Hi friends, welcome to Maha creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. స్నేహితులైన మూడు ఆవులు గడ్డి తినటం కోసమని ఊరికి దూరంగా ఉన్న పొలాల వైపు వెళ్ళి వస్తుంటాయి. అప్పుడు ఒక పాము అటుగా వస్తుంది. వాటిలో నల్ల ఆవు పాము రావటం చూసుకోకుండా దాని తోకను తొక్కుకుంటూ వెళ్తుంది. కానీ కొద్ది దూరం వెళ్ళేసరికి పాము వాటి ఎదురుగా వచ్చి,
ఎంత ధైర్యం నీకు! నన్ను తన్నుకుంటూ వెళ్ళటమే కాకుండా కనీసం క్షమాపణ కూడా చెప్పకుండా వెళ్తావా? నేను గనుక పగబడితే ఏమవుతుందో తెలుసు కదా.
అయ్యో నాగరాజా, నా కాలు నీకు తగిలిందా? నాకు ఆ సంగతి నిజంగా తెలియదు. పొరపాటున నా కాలు నీకు తగిలినట్లయితే నన్ను క్షమించు నాగరాజా.
నిర్లక్ష్యంగా నన్ను తొక్కి ఇప్పుడు క్షమాపణ చెప్తే నువ్వు చేసిన తప్పు ఒప్పైపోతుందా? తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అందుకు నీకు శిక్ష పడవలసిందే.
సరే నాగరాజా, నేను చేసిన తప్పుకు నువ్వు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను.
మా జాతిని తొక్కినా కొట్టినా ఒకటే శిక్ష, అది మరణ శిక్ష. కాబట్టి నేను నిన్ను కాటు వేయక తప్పదు.
అని పాము ఆవును చంపటానికి సిద్ధపడుతుంది.
నేను చేసింది క్షమించరాని తప్పు అయితే తప్పకుండా నువ్వు వేసిన శిక్షను అనుభవిస్తాను నాగరాజా. కాకుంటే నాకు సాయంత్రం వరకు సమయం ఇవ్వు. ఎందుకంటే నాకు ఇంటి దగ్గర ఒక చిన్న దూడ ఉంది. నేను ఇంటికి వెళ్ళి దానికి పాలిచ్చి చెప్పి వస్తాను. లేకపోతే అది నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అని ఆవు అనగానే,
ఏమిటి, నువ్వు ఇంటికి వెళ్ళి వస్తావా? నీ మాటలు నేను ఎలా నమ్మాలి? నువ్వు వెళ్ళి రాకపోతే నా పగేం కావాలి? నేను ఒక్కసారి పగబడితే పగబట్టిన వాళ్ళని చంపనన్నా చంపాలి, లేదా నేనైనా చావాలి. అంతేకాని నిన్ను మాత్రం ఇంటికి పంపించను
అని ఖచ్చితంగా చెబుతుంది. అప్పుడు మిగతా రెండు ఆవులు,
నాగరాజా, మా స్నేహితురాలు చెప్పింది అక్షరాల నిజం. నువ్వు దాన్ని గనుక చంపితే దాని బిడ్డ అనాథవుతుంది. కాబట్టి నువ్వు తనను వదిలేసి మా ఇద్దరిలో ఒకరిని చంపి నీ పగ తీర్చుకో.
నేను ఎవరిని పడితే వాళ్ళను చంపను. నేను ఎవరినైతే పగబడతానో వారిని మాత్రమే చంపుతాను. అంతేకాని వేరే వాళ్ళని చంపటం మా పాము జాతికి విరుద్ధం. కాబట్టి నన్ను తొక్కిన ఆవును చంపి తీరాల్సిందే.
నాగరాజా, నీకు నా మీద నమ్మకం లేకపోతే నా స్నేహితులలో ఒకరిని ఇక్కడే ఉంచి వెళ్తాను. వారి కోసమైనా నేను తిరిగి వస్తాను. నా మాట విని నన్ను పంపించు.
సరే, నేను నీకు సాయంత్రం వరకు సమయం ఇస్తున్నాను. ఈలోగా నువ్వు వెళ్ళి త్వరగా వచ్చేయి. గుర్తుంచుకో, నీకు సూర్యాస్తమయం వరకే సమయం. తర్వాత నా నియమాన్ని పక్కన పెట్టి నీ స్నేహితురాల్ని చంపేస్తాను. త్వరగా వెళ్ళిరా.
అని పాము అనగానే ఆవు సరేనని చెప్పి తన స్నేహితురాల్లో ఒకరైన తెల్ల ఆవును అక్కడ ఉంచి మరొక ఆవుతో కలిసి వస్తూ ఉండగా దానికి దారిలో ఒక ముంగీస,
ఆకలి ఆకలి, ఎవరైనా నాకు తినడానికి ఏమైనా పెట్టి నా ఆకలి తీర్చండి.
అని అంటూ ఉండటం విన్న ఆవులు రెండు ముంగీస దగ్గరికి వస్తాయి.